మధ్యాహ్నం తీరికగా ఉన్నది సుధ. కాలక్షేపానికి ఏవో పుస్తకాలు తిరగేసింది. 5 నిమిషాలకే విసుగనిపించింది. అబ్బా, ఏమున్నాయి ఈ పుస్తకాలలో, అంతా ఒకే మూసధోరణి, మూఢనమ్మకాల విస్తరణ అనుకుంటూ పుస్తకాలు తిరిగి టేబుల్ మీద పడవేసింది. ఇల్లంతా కలయ తిరిగింది ఏమైనా చేయాలని. కానీ ఇంటి పని, వంట పని దేని మీద మనస్సు నిలవలేదు. డ్రాయింగ్ రూంలోకి వచ్చి ఫోన్ చేతికి తీసుకుంది. స్నేహితులొక్కొక్కరికి ఫోన్ చేయడం ప్రారంభించింది. హలో వీణా, అమ్మయ్య నువ్వైనా ఇంటి దగ్గర దొరికావు తల్లి. ఇప్పటికీ నలుగురు ఇళ్ళకి ఫోన్ చేశాను. మహాతల్లులు ఒక్కరూ ఇంటి దగ్గర లేరట. వీణ సుతారంగా నవ్వడం వినిపించింది. ఎలా దొరుకుతారు చెప్పు, ఏవో వ్యాపకాలుంటాయి కదా. నువ్వెలా ఉన్నావు? బాగానే ఉన్నాను, ఈరోజు సెలవు పెట్టానులే. అయితే వీణా, మా ఇంటికి వచ్చే, ఇద్దరం హాయిగా వీడియో చూద్దాం. అంత తీరిక లేదు సుధా, వీడియో చూడను. కానీ ఇంట్లో కొంచెం పని ఉందోయ్, అందుకే సెలవు పెట్టాను. ఏమిటా రాచకార్యం? చెప్తాలే. పోని నువ్వే రాకూడదు? మీ ఇంటికా? అవును సుధా, నీకు కాలక్షేపం అవుతుంది, నా పనులు అవుతాయి, మా ఇంటికొచ్చే. సరే వస్తున్నా. పావుగంట తర్వాత హడావుడిగా వచ్చిన సుధను వీణా నవ్వుతూ ఆహ్వానించింది. ఏమిటి మరీ అంతగా తోచదు తోచదు అని మమ్మల్ని అందరినీ చంపకపోతే ఏదో ఓ ఉద్యోగం చేయరాదు? ఎందుకు పోటీ వచ్చానని మీ అందరి చేత తిట్టించుకోవడానికా? పోనీ ఏదైనా హాబీ అంటే కుట్లు, అల్లికలు, వంట వార్పు వగైరా వగైరాలా? చెప్పకు నాకు అవన్నీ. పోనీ పూర్వపు రాజులు ధనవంతులు మాదిరిగా ఓ ఆస్థాన విదూషకుడినో విదూషకురాలినో ఏర్పాటు చేసుకో, నిత్యం నీతో కబుర్లు చెప్తూ ఉంటారు. హాయ్ వీణా, ఈ సలహా బాగానే ఉందే. పోనీ ఇప్పటికైనా మెచ్చుకున్నావు. సలహా చెప్పానని మురిసిపోకు, అటువంటి వాళ్ళని వెతికి పెట్టు మరి. చాలే, కాఫీ చేసి తీసుకొస్తాను కూర్చో. మతిమాలి మాటలు మాట్లాడుతున్నావు ఎండని పడి వచ్చి. ఏమిటలా అంటున్నావు మరి? నెత్తి మీద తేలు ఉన్నదంటే నువ్వే తీయమన్నాడట వెనకటికొకడు. నీకు హాయిగా కబుర్లు చెప్పుకోవడమేగా కావాలి. అటువంటి వాళ్ళు కొల్లలు. మీ ఇంటి ఇరుగు పొరుగులనే వెతుక్కో. కాలక్షేపం కబుర్లతో ప్రొద్దుపుచ్చుతుంటే సోమరులకేం కొదువ మనకు. ఛ, మరీ నా అభిరుచిని అంత హీనంగా అంచనా వేయకు. కాఫీ బాగుందే. కోపంలో ఏ వేడి నీళ్ళో మొఖాన్ని పోయలేదు నయం. కోపం కాదు సుధా, ఎన్నో యోగ్యతలు అర్హతలు ఉండి కూడా నీ వంటి వాళ్ళు ఇలా టైం వృధా చేస్తారెందుకని నిజంగా నాకు చాలా బాధగా ఉంటుంది. అలా కబుర్లు కాకరకాయలతో వృధా చేసే కాలాన్ని ఏదైనా మంచి పనికి సేవకు ఉపయోగించితే.
నీతి పాఠాలు వద్దు, సారీ, అది వద్దు. నీ అభిప్రాయం నువ్వు చెప్పావు, కానీ అది కేవలం నీ అపోహ మాత్రమే. మీరు మీ మీ ఉద్యోగాల ద్వారా ఏదో గొప్ప దేశసేవ చేసేస్తున్నామనుకుంటే మాత్రం నాకు నవ్వొస్తుంది. ఎందుకో? నువ్వు ఇంకా మన ఇతర స్నేహితులందరూ కూడా బీదవాళ్లేం కాదు, ఓ మాదిరిగా మంచి జీవితాలు గడుపుతున్న వాళ్లే. కుటుంబాలలోని మగవారు మంచి ఉద్యోగాలు చేస్తున్నది బ్యాంక్ బ్యాలెన్సులు పెంచుకోవటానికి, ఇంకా ఇంకా ఖరీదైన చీరలు నగలు ధరించడానికి, అంతేగా. అందులో ఏమి దేశసేవ చేస్తున్నావో చెప్పు. వెంటనే ఏమీ మాట్లాడలేకపోయింది వీణ. చూసావా మరి వీణ, నేను మరీ మీలాగా కాకుండా ఇంట్లో కూర్చోవడం ఒక త్యాగంగానే భావిస్తాను. మనలాంటి వాళ్ళం ఉద్యోగాలకు ఎగబడకపోతే ఆ స్థానాలను నిజంగా కనీస జీవిక కోసం డబ్బు అవసరమైన సామాన్యులు పొందుతారు. అదే మనం చేయగల గొప్ప దేశసేవ. ఖాళీగా కూర్చునే మనిషి మెదడు దయ్యాల కార్ఖానా అనే మాట వినలేదా? ఖాళీ ఎందుకు? బాగుంది సుధా, ఇవాళ నువ్వు నాకు పిచ్చెత్తించడానికే నా ఇంటి మీదకి వచ్చావా అనిపిస్తోంది. ఏ పని చేయవద్దని అంటావు, మళ్ళీ ఖాళీగాను కూర్చోవద్దంటావు. అదే సమయంలో జడివానలాగా ప్రవేశించింది వీణ పొరుగింటిలో ఉంటున్న రత్న. చూసావా వీణ, ఎంత అందంగా ఉన్నాయో మన వీధి పరిస్థితులు అని ఒగర్పుతూ ఎవరిపైననో ఫిర్యాదులతో వచ్చింది రత్న. కూర్చో రత్న, ఏమిటి గొడవ? ఆరాగా అడిగింది వీణ. వీరెవరు? సుధా వైపు సందేహంగా చూస్తూ ఆరా తీసింది రత్న. సుధా అని చెప్తుంటాను, నా ఫ్రెండ్ ఆవిడే. ఓ నమస్కారం సుధగారు, మా వీధిలో గొడవలు మీకు నవ్వు తెప్పించుతాయేమో. లేదన్నట్లు నవ్వుతూ తల త్రిప్పింది సుధా. వీణ బిగ్గరగా అన్నది. అలాంటి సందేహం అక్కర్లేదు రత్న. సుధకు కావలసినవే కబుర్లు విశేషాలను వినిపించు నీ పురాణం నిస్సందేహంగా. రత్న ఒక సోఫాలో సుఖాసీనురాలై వీణ ఇచ్చిన కాఫీని సిప్ చేస్తూ తన కథనం ప్రారంభించింది. ఏం చెప్పమంటావు వీణ, మా ఎదుటి బంగళాలోనికి ఆ మధ్య కొత్తగా దిగబడ్డారే ఒక కుటుంబం తెలుసుగా? ఓ అహల్య అంటారు, ఆవిడేనా? ఆ అక్షరాల ఆవిడే. నాకు ఆవిడ వ్యవహారం భలే తలనొప్పిగా పరిణమించింది సుమా. ఏం, ఎందుకని? ఇప్పటికీ ఆవిడ వచ్చి ఇంచుమించుగా సంవత్సరం అయ్యిందా, ఒక్కనాడు కూడా మా ఇంటికి రాలేదు. 4-5 సార్లు నేను వెళ్ళడమే గాని. అవును, మా ఇంటికి రాలేదు ఆవిడ రత్న. నేను 2-3 సార్లు వెళ్ళాను, ఎక్కడికి వెళ్ళదుట.
అవునా వీణా? అంతేకాదు, వెళ్ళినప్పుడల్లా నాకు విసుగ్గానే ఉంటుందనుకో. ఏదైనా తెలిసిన వాళ్ళ విషయం మాట్లాడబోయామనుకో, ఎందుకండి ఒకరి విషయాలు మనకి, మన సంగతులేవో మనం మాట్లాడుకుందాం అంటుంది గొప్పగా. నిజం రత్న, అలాగే అంటుంది. నలుగురు విషయాలు చెప్పుకోకుండా ఎలా? నాకు ఆవిడ స్వభావం చికాకుగానే ఉంటుంది. ఆశ్చర్యంగా వింటున్న సుధా మధ్యలో కల్పించుకుని అడిగింది, వీణా, ఆవిడ స్వభావం ఆవిడదైతే నీకెందుకు కినుకు మధ్యన? ఇతరుల విషయాలు చర్చించకపోవడం సంస్కార లక్షణం. చాల్లే బడాయి అదంతా నీకు తెలియదులే సుధా. ఇక్కడ ఆవిడని రోజు చూచేవాళ్ళం మాకు తెలుసా నీకు తెలుసా? ఓహో అన్నది సుధా మరీ తర్కించలేక. ఆ తర్వాత పావుగంట కాలం విరామం విసుగు లేకుండా వీణా, రత్న ఆ అహల్య గురించి చెప్పుకుంటున్న అనేక విమర్శలకు మౌన శ్రోతగా ఉండిపోయింది సుధా. ఇంతకు ఆ అహల్య గారు మీరు ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తున్నారా అని సుధా మధ్యలో అడిగిన దానికి వీణా, రత్న కూడా విరగబడి నవ్వారు. అదేం లేదు, ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, డిగ్రీ ఉందట, కానీ మనిషిని చూస్తే అలాగా అనిపించదు. నవీనత అంటేనే తెలియని పాత రకం. అంటే మనిషి అతి మామూలుగా ఉంటుంది. కబుర్లు గీరా చూస్తే మాత్రం పట్టుపగ్గాలు ఉండవు. ఆవిడ తన ఇంట్లో తను ఉన్నదానికే మీరింత విమర్శించడం బావులేదు వీణా అన్నది సుధా ధైర్యం చేసి. అవునవును, ఇంచుమించు నువ్వు ఆ బాపతేగా మరి అని ఎగతాళి చేసింది వీణ. రత్న కలుగు చేసుకుంది. ఆవిడ మాటలు భరించరానివిగా ఉంటాయి తెలుసా సుధా గారు? ఉదాహరణకి చెప్పండి, ఈరోజు విషయమే తీసుకోండి. మా పని మనిషి కసువు అంతా తుడిచి వీధిలో పారవేసింది. ఇది ప్రతి ఇంట జరిగేదే కదా. కానీ ఆ అహల్య ఏం చేసిందో తెలుసా? ఏం చేసిందో? అలా వీధుల్లో పారవేయడం చాలా తప్పు, మా ఇంటి మీదకి ఎగిరి వస్తున్నాయి ఆ చెత్తా చెదారం అంతా అని కబురంపింది. అంతతో ఆగిందా? ఫోన్ చేసి 10 నిమిషాల పాటు నా మెదడును తినివేసింది. ఎలాగా? శుభ్రత గురించి మన ఆడవాళ్ళమే శ్రద్ధ తీసుకోవాలి, కానీ మున్సిపాలిటీ వాళ్ళు మాత్రం ఎంతకని చేస్తారు? చెత్త కుండీలలో పోయాలి. లేదా పెద్ద పెద్ద ఆవరణలు ఉన్న వాళ్ళు అసలు తుక్కు చెత్త బయట పోయకుండా ఏదో ఓ మూలన గొయ్యి తవ్వి తీసి పాతి పడవేసినా లేదా మంట పెట్టినా అది దొడ్లో చెట్లకు ఎరువవుతుంది, ఇతరులకు ఇబ్బంది చికాకు ఉండదు అంటూ ఎన్నెన్ని చెప్పిందనుకున్నారు? సుధా సాలోచనగా వినసాగింది.
వీణ మాత్రం కోపంగా అడిగింది. అయితే రత్న, ఆ గీతోపదేశమంతా నోరు మూసుకు విన్నావా నువ్వు? విన్నా సరిపోను కదా. పని మనుషులు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేస్తారండి. నేను వాళ్ళకి చెప్పలేను, వాళ్ళు వినరు అని అన్నాను పొరపాటున. అంతే, మరో పాఠం బోధించింది ఆవిడగారు అంటూ నుదురు కొట్టుకుంటున్న రత్నను వినోదంగా చూస్తూ విరగబడి నవ్వసాగింది వీణ. రత్న తన కథనాన్ని పొడిగించింది. ఆవిడ అహల్య గారు నా మీద ముందు బోలెడంత జాలి పడిపోయారు. ఎందుకట? ఎందుకా? అయ్యో పాపం, మీరు పని మనుషుల మీద ఎందుకండి ఆధారపడతారు? ఈ నవీన కాలంలో ఇన్ని రకాల ఆధునిక సదుపాయాలు వచ్చింది మనసు పరాధారం నుండి విముక్తులను చేయడానికే కదా అంటూ లెక్చర్ ఇచ్చిందే తల్లి లెక్చర్. ఈసారి వీణ నవ్వలేదు. ఆమె గాంభీర్యంలో కించిత్ క్రోధం కూడా దౌత్యకమవుతున్నది. మాట్లాడవేం వీణ? ఇంచుమించు ఇటువంటి హితబోధలే నాకు చేసింది. ఈసారి రత్న విపరీతంగా నవ్వింది. నిన్న సాయంత్రం ఆవిడ డాబా మీద తిరుగాడుతున్న సమయంలో దారిన నలుగురు అమ్మాయిలు వెళ్తున్నారు. ఆ అమ్మాయిల్ని ఇద్దరు అబ్బాయిలు వెంటపడి ఒకటే కామెంట్స్ చేస్తున్నారు. ఓ ఈవ్ టీజింగా అని మామూలు దృశ్యాలైపోయాయి ఈ రోజుల్లో. అదే మరి, మామూలే అనుకుని మాట్లాడక ఊరుకుంటాం మనం. నిజానికి అదంతా నిన్న నేను చూస్తూనే ఉన్నాను. అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చి కూరలు కొంటున్న సమయంలో జరిగింది. నేను మా కిటికీలోంచి అంతా చూస్తున్నానులే వీణా. ఎందుకు ఆ అబ్బాయిల్లో ఒకడు మీ తమ్ముడేగా అని గొంతు తగ్గించి కళ్ళు చికిలించుతూ రత్న అడుగుతుంటే వీణ కంగారుగా చూసింది సుధవైపు. సుధ విననట్లే నటించింది పత్రిక తిరగవేస్తూ. వీణ గొంతు సర్దుకుని మెల్లని స్వరాన అతి రహస్యంగా చెప్పసాగింది రత్నకు. మా తమ్ముడే కావచ్చు, మీ ఆయనే కావచ్చు, మన వాళ్ళకి అదో సరదా. ఊరికే అనుకుంటాం కానీ నిజానికి ఆడపిల్లలకు అదంతా సరదాగానే ఉంటుంది. ఆ మాత్రం కామెంట్స్, వెంటపడి కాస్త నవ్వులు, అల్లర్లు లేనిదే అసలు ఇంకా ఆ యవ్వనపు సరదా ఏముంటుంది? నిజమేలే మరి, తగ్గు స్వరంలోనే వంత పాడింది రత్న. ఆ మహాతల్లి అహల్యకు మరి ఈ మాత్రం ఇంగితం కూడా లేదంటే ఏమనుకోవాలి? పెద్ద తానే ఊరికి మహారాణి అయినట్లుగా ఆ కుర్రాళ్ళిద్దరినీ ఎలా దులిపేసిందో చూశావా రత్న? కుర్రాళ్ళెవరు? మీ తమ్ముడొకడు, మీ ఆడబిడ్డ కొడుకు ఒకడు కదూ? అదేలే అని నుదురు కొట్టుకుంటూ ఓ దొంగచూపు వైపు విసిరి ఆమె తమ ధోరణిని పట్టించుకోకుండా పుస్తకం చదువుకుంటున్నదని అనుకుని మళ్ళీ చెప్పుకోసాగింది వీణ తన గోడును. ఈ మగాళ్ళిద్దరినీ తిట్టి నీతి పాఠాలు చెప్పింది. ఏదో సరదాగా ఆడపిల్లల్ని ఆటలు పట్టించారు కానీ వాళ్ళేం మహానేరం చేశారని? మీ ప్రవర్తనకి మీరు సిగ్గుపడడమే కాదు, మీ కన్నవాళ్ళు తలలు వంచుకోవాలి మీకు ఇటువంటి కుసంస్కారం నేర్పినందుకు. దారిన వెళ్తున్నప్పుడు నీ చెల్లెలను అమ్మనో ఎవడైనా ఇలా మాటలు అంటే నువ్వు విచారిస్తావా, సంతోషిస్తావా అని కూడా అడిగింది రత్న.
మా వెధవలు నోళ్లు మూసుకు వచ్చారు ఎదురు మాట్లాడకుండా. ఏం మాట్లాడతారు వీణా? నడి రోడ్డున పెట్టి నలుగురు వినేటట్టు దులిపేస్తే. అంతేకాదు, ఆ ఆడపిల్లల్ని కూడా తిట్టింది. ఎవలేమన్నా తల వంచుకుని మిమ్మల్ని కానట్టు చతుష్పాద జంతువులలా నడుస్తారెందుకు? ఎదిరించి వాళ్ళ నోళ్లు మూయించలేని మీ చదువులు షోకులు ఎందుకు? ధైర్యం నేర్చుకోండి అన్నది వాళ్ళని. అంటుంది అంటుంది అని కక్షగా పళ్ళు నూరుకుంది వీణ. చూస్తూ ఉండు, అవకాశం చూసి ఇంతకింత ఆ అహల్యను నేను బాధ పెట్టాలి, నా కసి తీరాలి. ఎలా? రత్న ఉత్సాహం చూపింది. ఎలాగేమిటి? దాని కూతురు మా చెల్లెలి స్టూడెంట్. మా చెల్లెలు సరస్వతి తెలుసుగా, కాలేజీ లెక్చరర్. అయితే ఏవో ఒక కారణాలతో దాన్ని బాధ పెట్టించితే సరి. ఎలా సాధ్యమవుతుంది? ఆ పిల్ల చాలా బ్రిలియంట్ స్టూడెంట్ అని అందరికీ తెలుసుగా. ఏడిసింది తలుచుకోవాలే గాని అనేక దారులు దొరుకుతాయి. చూస్తుండు, మా వాళ్ళని రోడ్డు మీద నలుగురు చూచేట్టు చిన్నబుచ్చిందిగా. దాని కూతుర్ని అందరూ చూస్తుండగా పబ్లిక్ పరీక్ష హాలులో అల్లరి పెట్టించాలి. ఏముంది, ఎవరినో ఏదో అడిగిందనో, కాపీ చేసిందనో, లేక ఏమైనా స్లిప్స్ తెచ్చి వాచర్ని చూసి విసిరేసిందనో కథ కల్పించడమే. ఆ పిల్లకి ఇక పరీక్ష రాసే మూడే ఉండదు. పరీక్ష తన్నేస్తుంది. ప్రతి ఏడు మా అమ్మాయి ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతుంది అని చెప్పుకుని విర్రవీగే ఆ తల్లి గర్వం అణగుతుంది. నా కక్ష తీరుతుంది. భలే వీణా, భలే పథకం వేశావు. అలా చేశావంటే ఆ అహల్య చెప్పే నీతుల వల్ల బాధితులమవుతున్న మనము మనలాంటి వాళ్ళందరూ సంతోషిస్తారు అని చప్పట్లు చరుస్తూ తన ఆనందాన్ని వ్యక్తపరిచింది రత్న. బాపురే అని అతి ఆశ్చర్యంతో అంటున్న సుధను చూచి రత్న, వీణ ఉలిక్కిపడ్డారు. అంతవరకు తమ ఆవేశ ధోరణిలో ఉన్న వాళ్ళు సుధా ఉనికినే విస్మరించి ఉన్నారు. వీణా, నీ అసలు రంగు స్వభావం ఇవన్నమాట. ఒక ఉద్యోగం వ్యాపకం లేని నన్ను చూసి జాలి ప్రకటించావు నువ్వు కొద్దిసేపటి క్రితం. దేశసేవ, ప్రగతి వగైరా పెద్ద పెద్ద పదాలు ఉపయోగించావు. కానీ వాటి అర్థమైనా తెలియని నిన్ను చూసి నేను జాలిపడాలా, యావగించుకోవాలా? నలుగురికి మంచి చెప్పే ఆవిడపై నీకు ఇంత కక్ష దేనికి? ఏమిటి అంత కోపంగా ఉన్నావు? ఆ అహల్య నీకు స్నేహితురాలా, బంధువా? రోషంగా అడిగింది వీణ సుధను. జాలి కురుస్తున్న చిరుహాసం వెలిసింది సుధా పెదవులపై. ఇదివరకు కాకున్నా ఇప్పుడు స్నేహం చేసుకుంటాను వీణా. మీ మాటలను బట్టి చూస్తే ఆ అహల్య గారిది ఒక అపురూప వ్యక్తిత్వం అని నాకు గ్రాహ్యమైంది. ఓ, అయితే మేమంతా పనికిరాని వాళ్ళమేనా సుధా? నా శత్రువుతో నువ్వు స్నేహం చేస్తావా? వీణ, శత్రువు అని అనడానికి నోరెలా వస్తుంది? అందరికీ మంచి చేసేవారు, హితవు పలికేవారు శత్రువులు కారు. అసలు వాళ్ళని ప్రత్యేకం ఒక వ్యక్తిగా చూడకూడదు. మరి దేవుళ్ళా?
ఒక విశ్వవిద్యాలయంలో ఒక సంవత్సర కాలం అభ్యసించిన విద్య కంటే అటువంటి వ్యక్తులతో కొన్ని గంటల కాలం గడిపితే కలిగే జ్ఞానము, బుద్ధి వికాసము అపారం. అయినా ఇవన్నీ మీ వంటి వాళ్లకు అర్థం కావు. కబుర్లతో కాలక్షేపం చేయం, ఉద్యోగినులము ఖాళీగా కూర్చోము అంటూ ప్రగల్భాలు పలికిన నువ్వు ఇంతవరకు చేసినదేమిటో ఆలోచించుకోవేనా? స్వభావంలోనూ నడవడిలోనూ నవీనత వేషభాషలలో ఉంటే చాలా కోపంగా ఉన్న వీణలో ఎటువంటి పరివర్తన కలుగలేదు. అయిష్టంగా ముఖం మరో పక్కకు త్రిప్పుకుంది. ఆమె గుంభనంగా చిరునవ్వుతో రత్నకు ఏదో సైగ చేయడం, రత్న కన్ను చికిలించి చౌకబారుగా నవ్వడం గమనించిన సుధా మరి తర్కించలేదు. Thanks వీణా, ఈరోజు నీ దయవల్ల నాకు సత్కాలక్షేపానికి ఒక మంచి మిత్రురాలు దొరకబోతున్నది. నిన్ను అడిగినా నాతో వచ్చి అహల్య గారికి నన్ను పరిచయం చేయవని తెలుసు. నేనే వెళ్ళి పరిచయం చేసుకుంటాను. బాయ్. కథ సమాప్తం.